Friends, welcome to Vijji Arts and Vlogs. Present మనం వచ్చేసి kadapa జిల్లా peddamudium మండలం peddamudium గ్రామంలో ఉన్నాము. మళ్ళీ ఈరోజు మనము సరికొత్త చరిత్ర గల ఒక ప్లేస్ మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు చరిత్ర వచ్చేసి మామూలుగా ఈ ఊరిని ఒకప్పుడు త్రిలోచనాపురం అని పిలిచేవారు. త్రిలోచనాపురం అంటే ఇక్కడ అంతా పెద్ద పెద్ద పేరుగాంచిన బ్రాహ్మిన్స్ ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడ ఒక 40 ఏళ్ల క్రితం ఒక సంఘటన జరిగింది. అది ఏంటంటే, ఒక గేదె వర్షాకాలంలో బాగా బురదలో దొర్లి కొమ్ముకి బంగారాన్ని తగిలించుకొని వచ్చిందనమాట. అది చూసిన జనాలు ఈ బంగారం అనేది కొమ్ముతో ఎట్లా తీసుకొచ్చిందని చెప్పేసి మొత్తం వెతికితే ఒక ప్లేస్ కనుక్కున్నారు. ఆ ప్లేస్లో బంగారము ఇంకా నాణేలు ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి తవ్వకాలు జరిపినారనమాట. అప్పుడు తవ్వకాలు జరిగినప్పుడు అక్కడ వాళ్ళకు బంగారం అనేది దొరికింది. బంగారు నాణేలు, బంగారు ఉంగరాలు ఇవి దొరికాయి అనమాట. ఇవి దొరికినప్పుడు అందరూ అక్కడ ఎగబడేసి ఇంకా తవ్వకాలు జరిపినారు. ఇది మెల్లిమెల్లిగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసినప్పుడు ఇంకా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే, ఆ ఊరు మొత్తం అంటే ఆ ఊర్లో ఆ బంగారు దొరికిన ప్లేస్లో ఒక 5 ఎకరాల స్థలం మొత్తం ఫెన్సింగ్ వేసేసారు అనమాట. గేట్లు వేసేసారు. ఆ గేట్లు వేసేసేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఈ 5 ఎకరాల స్థలంలో మొత్తం గేట్లు వేసేసారు చూడండి. ఇప్పుడు ఈ ఊరు మొత్తం ఎక్కడ చూసినా ఈ బోట్లే ఉంటాయి. ఎందుకంటే ఒకప్పుడు చోళ కాలంలో ఇక్కడ బ్రాహ్మిన్స్ నివసించేవారు అనమాట. వీళ్ళు ఈ గేట్లు వేశారు కదా, ఈ గేట్లు ఉన్న 5 ఎకరాల స్థలంలో ఆ ప్లేస్ని త్రిలోచనాపురం అని పిలిచేవారు చోళుల కాలంలో. అక్కడ బ్రాహ్మిన్స్ అందరూ ఉండేవారు, వాళ్ళు ధనికులు అనమాట. వాళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళలో వాళ్ళు పడక మొత్తం కొట్టుకొని ఇల్లులు తగలబెట్టుకున్నారంట. తర్వాత ఈ వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ఇవన్నీ మొత్తము భూమిలోనే కూరుకుపోయాయి. అవి చాలా కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఒక దున్నపోత అనేది ఈ ప్లేస్లోకి వెళ్ళి వర్షాకాలంలో ఆ బంగారు తగిలించుకుని వచ్చింది కాబట్టి వీళ్ళందరూ ఇక్కడ తవ్వకాలు జరిపారు. అందుకని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు మొత్తం చూడండి, మొత్తం అంత గేట్ వేసేసారు చూడండి. లోపలికి వెళ్తే అది పెద్ద క్రైమ్ అనమాట. అందుకే నేను మీకు లోపలికి వెళ్ళి చూపించట్లేదు. చూడండి, ఇక్కడ తవ్వకాలన్నీ జరిపారు చూడండి. ఈ ఇసుకంతా వాళ్ళు రాత్రిపూట వచ్చి తవ్వకాలు జరిపి తీసుకెళ్ళేవారు అనమాట. చూడండి,
ఇక్కడ ఒక ముక్కంటీశ్వర ఆలయం అనే గుడి పక్కన వెనకల ఒక శిలాశాసనం అనేది ఉంది. ఆ శిలాశాసనము ఒక 100 ఏళ్ల క్రితమే చదివారు మన శాస్త్రవేత్తలు. ఆ శిలాశాసనం మీద ఏముందంటే, ఒక రాణి, చోళరాణి ఒక స్థలాన్ని దానంగా ఇచ్చిందని చెప్పేసి ఆ శిలాశాసనం మీద ఉంది. కానీ కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వారు ఏం చెప్తారంటే, ఆ శిలాశాసనం మీద ఉన్న అక్షరాలు పుల్లు పోకుండా చదివితే బంగారం లేస్తుందని చెప్పేసి ఉంది. కానీ అది కాదండి. ఇప్పుడు మనం ఆ శిలాశాసనం కూడా చూద్దాం పదండి.
ఇందాక నేను మీకు చెప్పిన శిలాశాసనం ఇదే. ఈ శిలాశాసనము ముక్కంటీశ్వర ఆలయం వెనక సైడు కంప చెట్లలో ఉంది. ఈ శిలాశాసనం పైన కొన్ని బొమ్మలు అయితే చెక్కారు. సూర్యచంద్రుల బొమ్మలు, ఇంకా ఆవు దూడ పాలు తాగుతున్న సన్నివేశము మరియు సింహపు బొమ్మ ఇక్కడ చెక్కారు. ఈ శిలాశాసనం మీద తెలుగు అక్షరాలు ఉన్నట్టున్నాయి. కానీ వీటి మీద ఉన్న అక్షరాలను పొల్లుపోకుండా చదివితే బంగారం లేస్తుందని కొందరు అంటున్నారు. కానీ అది తప్పు. కొన్ని వందల ఏళ్ల క్రితమే ఆర్కియాలజిస్టులు వాళ్ళు చదివారు ఈ శిలాశాసనంని. ఈ శిలాశాసనం మీద ఏముందంటే ఒక చోళరాణి కొంత స్థలాన్ని గుడికి దానం చేశారని చెప్పేసి ఉందంట. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు దయచేసి ఈ శిలాశాసనాలని రక్షించాలని, కాపాడాలని కోరుకుంటున్నాను. ఏమాత్రం భద్రత జాగ్రత్త లేకుండా కంప చెట్లలో ఎలా వేశారో చూడండి. ఇలాంటివి చూసినప్పుడల్లా నాకు కొంచెం చాలా బాధ వేస్తూ ఉంటుంది. దయచేసి వీటిని కాపాడండి ఫ్రెండ్స్.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా బుర్జులు కూడా ఉన్నాయి. ఇక్కడ మనం ఒక బుర్జు చూపిస్తాము. ఇంకా ఇక్కడ కోదండరామస్వామి ఆలయము, పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అలానే ఇంకా అన్నమయ్య, తాళపాక అన్నమయ్య వారు దర్శించుకున్న నరసింహస్వామి ఆలయం కూడా ఇక్కడ ఉంది. ఇలా చాలా టెంపుల్స్ ఉన్నాయి, మంచి మంచి టెంపుల్స్ ఇక్కడ. అవిని చూద్దాం పదండి ఫ్రెండ్స్. మనం
ఊరిలోకి మనం ఎంటర్ అయిన వెంటనే మనకి ఇట్లా మొత్తం బుర్జులు కనపడతాయి చూడండి. ఇక్కడ గేట్ వేశారు కదా, అది కోదండరామస్వామి ఆలయం ఉంటుంది. ఇంకా మనకు ఊరిలోకి ఎంటర్ అయిన వెంటనే చూడండి ఎంత చిన్న రోడ్డు ఉందో, రోడ్డు మీదనే ఇల్లులు ఉన్నట్టుగా ఉంది మనకి. ఇవన్నీ పాలిష్ బండలు అనమాట, kadapa బండలు అంటారు ఇవి. ఇవి ఎక్కడికైనా దొరకవు ఈ బండలు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ బురుజు చూడండి ఎంత బాగుందో, చాలా హైట్గా ఉంది బురుజు. ఈ బురుజు అనేది మనకి గేట్కి తాళం వేశారు, అందుకే మీకు లోపల చూపించలేకపోయాను, పైన మాత్రమే చూడండి. ఇప్పుడు మనం ఇంకా కోదండరామస్వామి ఆలయంకి వెళ్దాం పదండి. ఇది పూర్తి శిథిలావస్థకు వచ్చేసింది. ఈ కోదండరామస్వామి ఆలయం వచ్చేసి దాదాపు కొన్ని వందల సంవత్సరాల నాటిది. ఇది కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి ఆధీనంలోనే ఉంది. సుమారుగా ఈ ఊరు మొత్తం ఒక 80% ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ద్వారానే వాళ్ళ ఆధీనంలోనే ఉంది. ఎక్కడ చూసినా ఈ బోర్డులే కనపడతాయి మనకు. చూడండి ఫ్రెండ్స్, ఈ టెంపుల్ పూర్వకాలంలో ఎంత అద్భుతంగా ఉందో చూడండి. గేట్కి తాళం వేశారు, మీకు చూపిద్దాం అనుకుంటే. ఇక్కడ పక్కనే మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. ఆయన చెయ్యి పైకి పెట్టుకొని తోక మొత్తం ఆయనకు పైన తల నుంచి వచ్చి కింది వరకు ఉంటుంది.
ఇంకా ఇక్కడ 1300 సంవత్సరాల క్రితం నాటి ఒక ముక్కంటీశ్వర ఆలయం చెప్పేసి చోళులు కట్టిన గుడి ఒకటి ఉంది. పక్కనే ఇంకా నరసింహస్వామి గుడి కూడా ఉంది. ఆ నరసింహస్వామి గుడికి రెండు పక్కల రెండు సింహపు బొమ్మలు ఉంటాయి. అవి చూస్తే మనకు పల్లవుల కాలం నాటిదని చెప్పేసి మనకు తెలుస్తుంది.
ఇప్పుడు మనం ముక్కంటీశ్వరుని ఆలయం దగ్గరికి వచ్చేసాము. ఇది చోళుల నాటి కాలం నాటిది, 1300 సంవత్సరాల క్రితం కట్టిన గుడి ఇది. ఇక్కడ శివాలయంలోని మహాశివలింగం ఒకటి ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి గేట్ అయితే క్లోజ్ చేస్తున్నారు. ఈ శివాలయం అనేది చాలా చిన్నదిగా కనిపించవచ్చు, కానీ ఇక్కడ కట్టిన విధానం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడే కానీ లేదు. ఎందుకంటే చూస్తున్నారుగా, ఈ శివాలయం పైన నందులు నాలుగు వైపులా నాలుగు నందులు అయితే ఉంటాయి. అవి ప్రస్తుతానికి కొంచెం పాడైపోయాయి. చూడ్డానికి ఇక్కడ ధ్వజస్తంభం అనేది రాతితో కట్టిన ధ్వజస్తంభం ఇది. చాలా అద్భుతంగా పాతకాలం నాటి గుడి కాబట్టి ఇలా ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు ధ్వజస్తంభాలు ఇలా ఉండవు. ఇదే గర్భగుడి అన్నమాట. ఈ శివాలయం పైన గోడల పైన మీరు చూస్తే శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ మహాశివుడు శివలింగంలోంచి ఉద్భవించినట్టుగా శిల్పి నిర్మించాడు. విష్ణువుని, బ్రహ్మని జంతువుల రూపంలో చెక్కాడు. అంతేకాకుండా ఇక్కడ ఈ గుడిని నిర్మించిన రాళ్ళు వచ్చేసి kadapa బండలు అంటారు. ఈ kadapa బండలు అనేటివి ఎక్కడా దొరకవు. ఈ పాలిష్ బండలు అన్నమాట ఇవి. ఇంకా ఈ శిల్పాలు అనేటివి చాలా అద్భుతంగా ఉంటాయి చూడండి. కొత్త అనుభూతిని అనిపించేలా ఈ శిల్పాలు ఉంటాయి. ఇక్కడ బ్రహ్మదేవుణ్ణి చూడండి ఎంత చక్కగా నిర్మించారో. చిన్న చిన్న శిల్పాలైనా కూడా చాలా అద్భుతంగా చాలా అర్థం వచ్చేలా ఉంటాయి. ఈ శివాలయానికి నాలుగు దిక్కుల నాలుగు దేవతల్ని నిర్మించారు. తూర్పున వచ్చేసి సూర్యుణ్ణి, ఇంకా దక్షిణాన యముణ్ణి. ఇక్కడ మీరు చూస్తే కాలభైరవుడు అనమాట. ఈయన కాలభైరవుని విగ్రహం చూడండి ఎంత చక్కగా ఉందో. ముక్కంటీశ్వరుని ఆలయం గోడల పైన దక్షిణ వైపుగా దక్షిణ దిక్కును సూచించే యమధర్మరాజు దున్నపోతు పైన కూర్చొని ఇలా మనకు కనిపిస్తాడు. ఇక్కడ బ్రహ్మదేవుని యొక్క విగ్రహాన్ని నిర్మాణం చేశారు చూడండి ఎంత చక్కగా ఉందో. పక్కన సింహపు బొమ్మలు కూడా కంబోడియాలోని విగ్రహాల వలె పోలిక ఉంటుంది. ఇక్కడ ఏనుగు పైన ఇంద్రుడు ఐరావతం పైన ఉంటాడు. ఇటువైపున గజేంద్ర మోక్షం స్టోరీని సూచించే విధంగా ఏనుగుని ఒక ముసలి కాలును పట్టుకొని ఉంటుంది చూడండి. ఇది గజేంద్ర మోక్షం స్టోరీ. ఇక్కడ సింహపు బొమ్మ ఉండేది, దాని తలను ఎలా పలగొట్టారో చూడండి. ఇలా ధ్వంసం చేసుకుంటూ పోతే మనకు ఫ్యూచర్కి మనం ఏం చూపించలేము. ఇంకా ఇక్కడ కంబోడియాలోని విగ్రహాలను పోలి ఉన్న బొమ్మలు చూడండి. వీరు అశ్విని కుమారులు అన్నమాట. దండలు పట్టుకొని బ్రహ్మదేవుని పైన తలపైన ఉంటారు.
పక్కనే మనకు నరసింహస్వామి ఆలయం కనబడుతుంది. ఇది పల్లవులు నిర్మించారని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్గా మనకు ఇక్కడ సింహపు బొమ్మలు ఉన్నాయి చూడండి. ఈ సింహపు బొమ్మలు సేమ్ మహాబలిపురంలో ఇంకా కైలాసనాథుని ఆలయంలో ఇలానే ఉంటాయి. వీటిని బట్టి చూస్తే ఇవి పల్లవులు నిర్మించారని చెప్పేసి మనం చెప్పచ్చు. ఈ సింహ బొమ్మలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇంకా చెక్కు చెదరకుండా 1000 సంవత్సరం క్రితం నాటి గుడి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ నరసింహస్వామి ఆలయంలో స్తంభాలకు కొన్ని మంచి మంచి శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మదేవుని శిల్పము ఉంది. ఇక్కడ చూస్తే మనకు శివుడి బొమ్మ ఒకటి ఉంది. ఇక్కడ చూస్తే మనకు ఈయన నాకు తెలీదు. ఇక్కడ నరసింహస్వామి యొక్క బొమ్మను చెక్కారు. ఎంత అద్భుతంగా ఉందో కదా. ఒక స్తంభంలో చిన్న చిన్న విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయంటే, ఇక్కడ చూడండి మహిషాసుర మర్దిని యొక్క రూపంని చెక్కారు. పక్కనే సింహపు బొమ్మ ఉంది. దేవత యొక్క కాళ్ళ దగ్గర దున్నపోతుని ఎంత బాగా చిత్రీకరించారో చూడండి. ఇది ఒక స్తంభంకి నిర్మించారు. చిన్న బొమ్మ అయినా ఎంత అర్థం ఉందో చూడండి. ఇంకా మనము ఇక్కడ చూస్తే మీకు అందరికీ ఎవరికీ తెలియని విషయం ఒకటి చెప్పాలి. తాళ్ళపాక అన్నమాచార్యుల వారు ఇప్పుడు మనం చూస్తున్న ఈ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకొని ఇక్కడ నరసింహస్వామికి ఒక పద్యాన్ని ఆలపించారనమాట. ఇక్కడ ఈ నరసింహస్వామి ఆలయాన్ని మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. ఇక్కడ పాలిష్ బండలతో నిర్మించారు, ఒక సిమెంట్ కూడా వాడలేదు. ఈ నరసింహస్వామి ఆలయాన్ని తాళ్ళపాక అన్నమాచార్యుల వారు అహోబిలంలో చదువుకున్నప్పుడు తిరిగి వచ్చే దారిలో ఈ నరసింహస్వామిని దర్శించుకున్నారంట. దర్శించుకొని ఒక పద్యాన్ని కూడా ఇక్కడ అంకితం ఇచ్చారంట. అలా అని చెప్పేసి ఇక్కడ గర్భగుడిలో ఒక బండకి ఒక శిలాశాసనం అనేది వేయించారు. ఇప్పుడు మీకు అది చూపిస్తాను, పదండి. అంతేకాకుండా ఇక్కడ నరసింహస్వామి ఎదురుగా ఒక గరుత్మంతుడి విగ్రహం కూడా ఉంది చూడండి. ఎంత చక్కగా ఉందో కదా. నరసింహస్వామి ఆలయం చాలా పెద్దగా ఉంది. గరుడ స్తంభం కూడా ఉంది. ఇదే ఆ శాసనం చూడండి, ఎంత ఇంకా పుల్లు పోకోకుండా తెలుగులో ఎన్నో ఏళ్ళుగా భద్రపరిచారు. చాలా మహా అద్భుతం ఇది. మీరు కూడా అందరూ తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
చూడండి శాసనం ఎంత అద్భుతంగా ఉందో. ఈ నరసింహస్వామి ఆలయము స్తంభాల దగ్గర కూడా కొన్ని విగ్రహాలు, శిల్పాలు ఉన్నాయి. అవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. చాలా స్పేస్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. చాలా పెద్ద గుడి ఇది. ఈ గుడి పక్కనే కంప చెట్లన్నీ ఉన్నాయి. అవన్నీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు గేట్లు వేశారు కదా, ఆ ప్లేస్ అదంతా. ఈ గుడి వచ్చేసి పల్లవుల చోళులు, సారీ ఫ్రెండ్స్ పల్లవులు కాదు, చోళుల స్టైల్స్లో ఉంటుంది. చోళ నిర్మాణం లాగా ఉంటుంది. చాలా చిన్న గుడి అయినా కూడా ప్లేస్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ నరసింహస్వామి ఆలయం లోపల ఇలా ఉంటుంది. ఈ స్తంభాలకు శ్రీకృష్ణుడి బొమ్మ ఉంది చూడండి. స్తంభాలు అయితే చెక్కు చెదరకుండా కొన్ని వందల సంవత్సరాల నుంచి అలానే ఉన్నాయంటే. అంతేకాకుండా ఇంకో విషయం ఏంటంటే ఈ గుడి పైన పిడుగు పడిందంట. చాలా కొన్ని ఒక నాకు కూడా కరెక్ట్ డేట్ తెలీదు, పిడుగు అయితే పడిందంట. కానీ ఎటువంటి నష్టం రాకుండా ఉందంటే ఆ దేవుడి మహిమే. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మళ్ళీ మరొక మంచి చారిత్రాత్మక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు మర్చిపోకండి, మన ఛానల్ని చూస్తూనే ఉండండి friends. Bye bye friends, thank you for watching.